ప్రభుత్వ ఫలాలు అర్హులైన లబ్ధిదారులకు అందాలనే ఉద్దేశంతో గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగిందని ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అర్హులుగా గుర్తించి గ్రామ సభలో పారదర్శకంగా లబ్ధిదారులను ప్రకటించడానికి అవకాశం కలుగుతుందని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ఖిల్లా డిచ్పల్లి గ్రామంలో ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్, సెక్రటరీ వినయ్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. సందర్భంగా అధికారులు రైతు భరోసా, ఆహార భద్రత, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల జాబితాలను గ్రామస్తుల ముందు చదివి వినిపించారు. ఈ క్రమంలో అర్హులైన వారికి కాకుండా అనర్హులకు లబ్ధి చేకూర్చారని అధికారుల తీరుపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ జాబితాలో అర్హులైన వారి పేర్లు రాకపోతే నిరాశ చెందకుండా మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. ఇట్టే నివేదికపై అధికారులకు పంపుతామని తెలిపారు. కార్యక్రమంలో MPDO Srinivas Goud, secretary Vinay, CEO Satish, మాజీ సర్పంచులు బూసా సుదర్శన్, ఏజీ దాస్, ఖిలాడిచ్పల్లి రామాలయం చైర్మన్ జంగం శాంతయ్య, గ్రామ కమిటీ సభ్యులు బూసా లక్కిడిగిరి, మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, గోరంటి సాయిరెడ్డి, గ్రామ పంచాయతీ సిబ్బంది సాగర్, బాబుమియా, ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గాంధ రసమల్ల రక్షిత, గాంధ రసమల్ల రిషికేష్, మాదగి వర్షిణి, మాదగి వర్షిత, మంగపురం నిశ్చల, మారుపాక దేవేందర్, మ్యాదరి మహేశ్వరి, మ్యాదరి సుశాంత్, పిన్నెల శివ, దేశపతి సాయిలు, వరాల భారత్, వరాల వరాల దోనాల రాజా, ఎర్ర చిన్నారి, గుంట సాయి సుజన్, గుంట తారన్, ఉమాదియా ఫాతిమా, యాస్మిన్ సుల్తానా, షేక్ రఫీ, సిర్నపల్లి ప్రణీత్, వరాల సాయిలు, వరాల శ్రీజ, మేకల నిశిత, మేకల నితున్, షేక్ యూనిస్, కాసుల వర్ణిక, సాత్విక్, సూర సాత్విక్, సూర మోహన్.
గూండ రాధిక, గూండ రహిత్య, కమ్మరి సాత్విక్, రుక్మాయి చరణ్, రుక్మాయి కార్తిక్, శాల బాలయ్య, సుంకం మణికంఠ, హేమల రజిత, పొంగ సిద్ధార్థ, చేగు విస్మయ హరితేజ, సున్నం శ్యామ్, ఇరుసు.
ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లాలోని డిచ్పల్లి మండలానికి సంబంధించి డిచ్పల్లి గ్రామ పంచాయతీ నందు షెడ్యూల్ ప్రకారంగా గ్రామ సభలు, ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించడానికి ఈరోజు ఇక్కడ అటెండ్ కావడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ దాదాపుగా ఒక 300 నుంచి 400 మంది గ్రామానికి సంబంధించినటువంటి రైతులు, తర్వాత మహిళలు, తర్వాత యూత్ అందరూ పాల్గొనడం జరిగింది. వీరికి మనకు షెడ్యూల్ ప్రకారంగా అందరికీ ఈ గ్రామ సభ ఉద్దేశం గురించి, ప్రభుత్వ ఉద్దేశం గురించి చెప్పి, ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశాల గురించి అవగాహన కల్పించడం జరిగింది, చదవడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఈ అర్హుల అనర్హుల జాబితాలు మరియు ప్రజాపాలనలో స్వీకరించిన దరఖాస్తుల జాబితాలు, కులగణనలో స్వీకరించిన దరఖాస్తుల జాబితాలు మరియు రైతు భరోసాకు సంబంధించినటువంటి మేము పరిశీలించినటువంటి విషయాలను, తర్వాత ఈ ఆత్మీయ భరోసాకు సంబంధించి మాకు వచ్చినటువంటి లిస్టులను, దానికి సంబంధించిన వివరాలను, అంటే కూలీలకు సంబంధించిన వివరాలను, తర్వాత రేషన్ కార్డులకు సంబంధించినటువంటి వివరాలను, అనగా గతంలో మేము కులగణన నుంచి ఏవైతే దరఖాస్తు చేసుకున్నారో దానికి సంబంధించిన లిస్టు వచ్చింది, దాన్ని కూడా, తర్వాత మీ సేవలలో ఉన్నటువంటి ఏవైతే పెండింగ్ ఉన్నాయో, అంటే యాడింగ్ చేయడానికి వాళ్ళు దగ్గర పెండింగ్ ఉన్నాయి, డిఎస్ఓ లాగిన్ లోపల, ఎంఆర్ఐ లాగిన్ లోపల పెండింగ్ ఉండే, ఆ పెండింగ్ ఉన్నటువంటి లాగిన్లను కూడా పరిష్కరించడానికి వెరిఫికేషన్ చేసినటువంటి వాటిని కూడా ఈ గ్రామ సభ ముందు ఉంచడం జరిగింది. ఈ తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది మేము ఇక్కడ యాప్ నందు సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేకి సంబంధించినటువంటి భూమి ఉండి భూమి ఉన్నటువంటి అర్హుల జాబితా, తర్వాత భూమి లేని అర్హుల జాబితాను జిల్లా నుంచి పంపడం జరిగింది. దాన్ని కూడా చదవడం జరిగింది. గ్రామ సభ ముందు ఉంచి ఈ వారి యొక్క గ్రామ ప్రముఖుల యొక్క అభ్యంతరాలను మరియు ఎలిజిబిలిటీ, ఇన్ఎలిజిబిలిటీ చెప్పి దానికి సంబంధించిన అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియడం జరిగింది. మామూలుగా ఎటువంటి అభ్యంతరాలు ఒకటి రెండు రావడం జరిగింది, దానికి చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా ఎవరికన్నా రానటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ నుంచి కూడా మేము దరఖాస్తులు తీసుకుంటామని చెప్పాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి వీళ్ళు దీంట్లో కూడా ఎవరు వాళ్ళు రాని వాళ్ళు ఉంటే లిస్టు చూసుకొని రాని వాళ్ళు మాత్రం దరఖాస్తులు ఇచ్చినారు. దానికి సంబంధించిన వివరాలను మళ్ళీ మేము గ్రామ సభ ముందు ఉంచుతామని చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఆదేశం ప్రకారము ఇక్కడ సభ నిర్వహించడం జరిగింది. Thank you. దీంట్లో ఈ రేషన్ కార్డుకు సంబంధించిన నిజానికి చాలా రోజుల నుంచి రానందున కొద్దిగా ఇందులో అప్లై చేయని వాళ్ళు, మిగిలిపోయిన వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. అప్లై చేసిన వాళ్ళకు కూడా వాళ్ళకు ఎన్ని రోజులు లేనందువలన కొద్దిగా ప్రాబ్లం కూడా ఎక్కువనే కనిపించింది. వాళ్ళకు దరఖాస్తు తీసుకుంటే ఇది ఇక్కడనే కాకుండా ఈ రోజు గ్రామస్తులు ఎవరన్నా కూడా ఇంకా రాని వాళ్ళు ఉంటారు, ఇంకా ఎవరన్నా తప్పిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ నుంచి కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. మీ పక్కింటి వాళ్ళకు, మీ ఊర్లో అందరికి చెప్పమని చెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వం చెప్పినట్టుగా మరియు జిల్లా కలెక్టర్ గారు చెప్పినటువంటిగా ఈ అన్ని పథకాలకు సంబంధించి కూడా నిరంతర ప్రక్రియ. నిరంతర ప్రక్రియ అంటే ఇది ఎప్పుడు కూడా దరఖాస్తులు తీసుకుంటూ ఎప్పటికీ మంజూరు ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా సానుకూలంగా విని అదేవిధంగా చేయడం జరిగింది. Thank you. ఇప్పుడు మాకు ఇచ్చినటువంటి లిస్టులను, మేము గ్రామ సభ నందు ఇచ్చినటువంటి లిస్టులను మాకు ఇప్పుడు ఏంటంటే ఈ రోజు ఇచ్చినటువంటి లిస్టులను ఈ రోజు మేము డాక్యుమెంట్లను జిల్లాకు పంపుతాం. అప్పుడు జిల్లాకు పంపినప్పుడు ఆ విషయాలన్నీ, రిపోర్ట్లన్నీ పంపిస్తాం. పంపించిన తర్వాత ప్రభుత్వ ఉద్దేశం కూడా ఈ 26 జనవరికి కొన్ని ఇవ్వడానికి వాళ్ళు సన్నద్ధమవుతున్నారు. 26 జనవరి తర్వాత కొన్ని వచ్చే అవకాశం ఉంది. మిగతాయి కూడా నిరంతర ప్రక్రియ అన్నారు. అన్నిటికి కూడా పరిశీలన జరిపి వెరిఫికేషన్ జరుపుకుంటూ అందరికి కూడా మంజూరు ఇవ్వడానికి ముందుకు వచ్చినామని చెప్పేసి మాకు మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. అందరికీ రావడానికి ఈ పథకంలో నాలుగు పథకాలను పెట్టడం జరిగింది. Thank you.